Welcome to A1TV Telugu News. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం పోలవరం మండలం ఎదుర్లంక నుండి టి కొత్తపల్లి వరకు 100 ట్రాక్టర్లు ఎడ్ల బండ్లతో రైతు ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు స్వయంగా ఎడ్ల బండ్లు తోలుతూ పాల్గొన్నారు. సభలో ప్రతి రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నట్టు, మొదటి విడత 7,000 రూపాయలు జమ చేసినట్టు తెలిపారు. రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని, ఉచిత బస్సు పథకం త్వరలో ప్రారంభమవుతుందన్నారు.
నెలలోనే వాళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్ ఇచ్చి మరి పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కూడా యువతకు కల్పించే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంది. మనం ఏదైతే మాట ఇచ్చామో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని యువతకి రాష్ట్రంలో మరి మాట ఇచ్చిన ప్రకారం ఆల్రెడీ ఈ సంవత్సర కాలంలోనే 4 నుంచి మరి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి గ్రామాల్లో మనకి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ఈ కూటమి ఐక్యతని ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మనందరం ఐకమత్యంతో ఇలాగే ముందుకెళ్లాలని, రాబోయే 20 సంవత్సరాలు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఉండేలాగా మనందరం కూడా కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ మరి మీ అందరి దగ్గర సెలవు. ఈ అవకాశం ప్రజలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
అలంకరించుకుని అక్కడి నుంచి సుమారు 100 ట్రాక్టర్లు మరి కొత్తపల్లి వరకు కూడా ర్యాలీగా వచ్చి సంఘీభావం తెలిపిన రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు ప్రధానంగా కొత్తపల్లి సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేశారు. దాని గురించి ఇక్కడ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షత వహించిన మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద గారికి, మరి గ్రామంలో పిఎస్సిఎస్ ఉందో దానికి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుని నూతన అధ్యక్షులు ధీమాగా చెప్పారు. చాలా సంతోషం, తప్పనిసరిగా మా సహకారం ఉంటుంది. అదేవిధంగా మన డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు కూడా, ఆయన కూడా ఉత్సాహవంతులు, మంచి ఆయన కూడా ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి మనకి 25 మంది సొసైటీ అధ్యక్షులు ఉన్నారు మన నియోజకవర్గంలో. మనం కూటమి ధర్మాన్ని కాపాడుకుంటూ మరి అందరికీ ప్రాధాన్యత ఇచ్చాం. ఏదైతే మీ గ్రామంలో ఎన్నికలు రేపు పొద్దున్న ప్రభుత్వం వస్తుంది ఏం చేస్తారని చెప్పి ఆ రోజే చెప్పాను నేను మీకు, సొసైటీ అధ్యక్షులు మీకు ఇస్తాం, పంచాయతీ తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, 2 ఎంపీటీసీలు ఉన్నాయి, ఒక ఎంపీటీసీ మీకు ఇస్తాం, ఒక ఎంపీటీసీ తెలుగుదేశం పోటీ చేస్తుంది, హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో మీకు ఇస్తామని చెప్పి ఆ రోజు మీ గ్రామస్తులు, ఎందుకంటే ఈ గ్రామంలో జనసేనకి పట్టుకున్న గ్రామం ఎక్కువ, ఈ కొత్తపల్లి.